ఈ కార్యక్రమంలో అశేష హిందూ సమాజానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మన దేశంలో హిందూ సమాజాన్ని సంఘటితం చేయడం కోసము ఛత్రపతి శివాజీ మహారాజ్ తన జీవితమంతా పోరాటం చేసి అనేక వందల కోటలు జయించి పదహారు వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో హిందూ పద పాదుషాహిగా పట్టాభిషిక్తుడయ్యాడు శివాజీ రాజు కాదు శివాజీ దగ్గర రాజ్యం లేదు శివాజీ దగ్గర సైన్యం లేదు కానీ ఒక సాధారణమైనటువంటి వ్యక్తి కేవలం తన యొక్క బలపరాక్రమల చేత తన యొక్క ఆలోచనల చేత తల్లి జిజియా మాత యొక్క నేర్పరితనంలో శివాజీ పద్నాలుగు సంవత్సరాల వయసులోనే అనేక యుద్ధ విద్యలు నేర్చుకొని పదహారు సంవత్సరాల వయసులోనే మొట్టమొదటి కోటను పదహారు వందల నలభై ఆరో సంవత్సరంలో తోరణ అనేటటువంటి దుర్గాన్ని జయించి అక్కడి నుంచి అప్రసిద్ధంగా పోరాటం చేస్తూ అనేక కోటలు జయించి తను హిందూ పద పాదుషాహిగా ఛత్రపతి శివాజీగా పట్టాభిషిక్తుడయ్యాడు ఒక సామాన్యమైన వ్యక్తి ఒక గొప్ప సామ్రాజ్యాన్ని నిర్మాణం చేసినటువంటి ఘనత అది శివాజీకే దక్కుతుంది అలాంటి శివాజీ ఈరోజు దేశమంతటికీ ఆదర్శం కేవలం దేశంలోనే కాదు ప్రపంచంలోని అనేక దేశాల వాళ్ళు ఈరోజు శివాజీ పాటించినటువంటి గెరిల్లా యుద్ధ పద్ధతుల్ని వాళ్ళు తీసుకొని వాళ్ళ దేశాల్లో పోరాటం చేస్తున్నారు అలాంటి శివాజీని ఇక్కడ ఉన్నటువంటి యువత ఆదర్శంగా తీసుకొని శివాజీ జయంతి సందర్భంగా కేవలం ర్యాలీలు చేయడం మాత్రమే కాదు హిందూ సమాజాన్ని సంఘటితంగా నిలబెట్టడం కోసం ఎప్పుడైతే హిందుత్వానికి హిందువులకు ఆటంకాలు ఏర్పడతాయో వేలాదిగా రోడ్ల మీద హిందువులు నిలబడి హిందూ సమాజాన్ని కాపాడుకోవడం కోసము నిరంతరం ప్రయత్నం చేయాలని చెప్పి ఈ జయంతి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను జై హింద్ జై భవాని శివాజీ గారి మహోత్సవానికి ఇంత మంది వచ్చి చాలా ఆనందంగా ఉన్నది ఎందుకంటే మన హిందువులు హిందూ వాయిని హిందువులుగా మనం చూపించుకున్న ప్రతిపై ఇప్పుడు శివాజీ గారికి ఎంత ధైర్యం అంటే మన భారతదేశాన్ని కాపాడటానికి తన ధైర్యము తన భక్తి తన చైతుర్యము తన శౌర్యము అన్ని కలిపికొని మన భారతదేశాన్ని కాపాడగలిగింది ఈ రోజు ఇంతమంది యువకులు వచ్చింది కాబట్టి ఆ యువకులు కూడా ఆ ఉత్సాహం రావాలి ఇప్పుడున్న ఉత్సాహాన్ని ప్రతిసారి చూపించుకోవాలి ప్రతి ఏటా అంటే ఒకరికి ఒకరు అన్నట్టుగా ఒక చైల్డ్ సిస్టమ్ ఒకరికి బాధ వచ్చిందంటే ఇంకొకరిలాగా మనం కష్టాన్ని పంచుకోవాలి మనకు శివాజీ నడిపిన బాటలో కూడా నడవాలి ఆ బాటలో నడిచినప్పుడే మన హిందూ ధర్మం అనేది నిలబడగలుగుతుంది మనం హిందువులం కాబట్టి హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం హిందూ ధర్మాన్ని కాపాడుతూ మన రాజ్యాన్ని మనం కూడా కాపాడుకోవాలి అంటే శివాజీ ఏ విధంగా అయితే మన రాజ్యాన్ని కాపాడి స్థాపించి మనకు అప్పగించాడో మనము విధంగా వచ్చే తరానికి మన పిల్లలు కావచ్చు అంటే శివాజీ గారికి బోధించి తన కొడుకును ఆ విధంగా తయారు చేసి మన దేశం కోసం కాపాడడానికి మన దేశాన్ని కాపాడి మనకు అప్పగించడానికి మనం ఎంత కష్టపడ్డదో మనం కూడా ఈ రోజు మన పిల్లలకు ఫోన్ ట్యాపింగ్లు కానీ ఫోన్లు కానీ చూడని లేకుండా వాళ్ళకు ధైర్యాన్ని ధైర్యాన్ని నింపండి ఆ ధైర్యాన్ని తొడనివ్వకండి ఏదో ఎగ్జామ్స్ లో ఫెయిల్ అయ్యి మన